రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 6,2025. Welcome to my channel. My channel ముక్కన రమేష్ channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో రేట్స్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ రేట్స్ గురించి మాట్లాడుకుంటే 300 రూపాయలు స్టార్ట్ చేసి 400, 450, 500 దాకా అమ్మకాలు జరిగాయి. కొద్ది క్వాలిటీ ఉంటే 500 రూపాయల నుంచి 600 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే సూపర్ టాప్ చూస్తే 700 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 10 ఎకరాల బాక్సు, చిన్న బాక్సు, ఇక్కడ 300 రూపాయలు స్టార్ట్ చేసి 350, 400, 450, 500, 550, 600 దాకా అమ్మకాలు జరిగాయి. కొద్ది క్వాలిటీ ఉంటే 600 రూపాయల నుంచి 700 దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 800 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. కొద్దిగా స్పీడ్ పెరిగింది కలికిరి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఇక్కడ దిగుమతి చాలా తక్కువ వచ్చింది ఈరోజు, ఇంచుమించు నిన్నలాగే ఉందిలే. అలాగే రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 1130 రూపాయల అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ లేవు మదనపల్లి టమాటా మార్కెట్లో మెయిన్. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే యావరేజ్ రేట్లు చూసుకుంటే 400 రూపాయల నుంచి 500, 600, 700, 800, 900 దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా ఆక్షన్ మిగిలి ఉంది. ఆక్షన్ పూర్తయిన తర్వాత మరి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 1130 రూపాయలు అమ్మ టాప్ రేటు, సూపర్ టాప్. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.